కానుమూలు దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో రంగయ్య అప్పారావుపేట అని ఒక గ్రామం ఉంది.
అవును.
అది హైవే మీద నుంచి ఒక మూడు కిలోమీటర్ల లోపల,
అవును.
హనుమాన్ జంక్షన్ కేంద్రంగా చూసుకుంటే అది ఒక పది కిలోమీటర్లు ఉంటుంది.
అవును.
అది ఒక కుగ్రామం, చాలా చిన్న విలేజ్ అది.
హ్మ్.
దేవాలయం అక్కడ ఆ గ్రామంలో సీతా లక్ష్మణ హనుమ సమేత శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయం ఒకటి ఉంది.
హ్మ్.
అది గత అరవై సంవత్సరాల క్రితం గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతోటి ప్రతిష్ఠించుకోబడింది అన్నమాట.
హ్మ్.
ఈ దేవాలయం మార్పు చేసుకుంటోంది.
హ్మ్.
ఈ మరి గ్రామస్తులు కానీ, గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు, బయట గ్రామాల్లో, బయట ప్రాంతాల్లో, విదేశాల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరికి చేతనైనంత వాళ్ళు చేయండి అని ఒక
హ్మ్. పర్వాలేదు.
ఫ్లైయర్ వేయటంతో భక్తులు, గ్రామస్తులు విస్తృతంగా స్పందించి ఆ దేవాలయ నూతన నిర్మాణాలకి, మార్పులు చేర్పులకి, వాస్తు పరిహారాలకి, వాటన్నిటికీ కూడా చాలా పెద్ద ఎత్తున సహకారాన్ని అందించారు.
హ్మ్. హ్మ్.
ఆ ఆ మార్పులు చేర్పులు అన్నీ కూడా చేశారు చక్కగా.
హ్మ్.
కొన్ని నూతన నిర్మాణాలు అంటే పాకశాల, అంటే ప్రసాదాలు తయారు చేసే పాకశాల, అలాగే దేవాలయం బయట పక్క నైరుతిలో ఒక కళ్యాణ మండపము, అలాగే ఉత్తర పక్క స్వామివారికి ఎక్కువగా ఖాళీ భాగం ఉంచటము, అట్లాంటివన్నీ కూడా కొన్ని మార్పులు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మార్పులు అయిన తర్వాత కుంభాభిషేకాన్ని చేశారు.
హ్మ్.
ఆ కుంభ ప్రోక్షణ అయిన తర్వాత ఇక కేవలం అర్చకుడు మాత్రమే లోపలికి వెళ్ళి నిత్య కార్యక్రమాలన్నీ కూడా చేసి భక్తుల ముఖమండపంలోనే ఉండి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కార్యక్రమాలు చేసుకునే విధంగా నిర్ణయం చేశారు.
హ్మ్. హ్మ్.
సుమారుగా ఇరవై లక్షల రూపాయల పైబడి భక్తుల సహాయ సహకారాలతోటి ఆ ఆలయ నిర్మాణాలు, కొత్తగా చేసినటువంటి నిర్మాణాలన్నీ కూడా చేసుకొని ఇప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఆ దేవాలయం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా నడుస్తుంది ఆ దేవాలయం అంటే సుమారుగా ఒక యాభై మంది గోత్రనామాలతో పొద్దున్నే ప్రథమార్చన జరుగుతుంది స్వామివారికి.
హ్మ్. హ్మ్.
అలాగే ప్రతి మంగళవారము, ప్రతి శనివారం పూల కైంకర్యం చేసేవాళ్ళు ఉన్నారు. అంటే పూలదండలు, పూలమాల, విడిపూలు అర్చనకి ఇచ్చే దాతలు ఉన్నారు.
హ్మ్.
అంతా దాతలే.
హ్మ్.
అలాగే స్వామివారికి వస్త్ర కైంకర్యం ముక్కోటి రోజున, శ్రీరామ రోజున, హనుమ జయంతి రోజున, దేవి నవరాత్రులప్పుడు వస్త్ర కైంకర్యాలు చేసేవాళ్ళు.
హ్మ్.
దేనికి దానికే ఎవరికి వాళ్ళు మేమిది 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 అని విభజించుకొని వాళ్ళే ఆ భారాన్ని స్వామివారికి చేయటం కోసం నిర్ణయం చేశారు.
మోస్తున్నారు.
అలాగే ప్రతి మంగళవారం, శనివారం దానికి దాతలు ఉన్నారు, ప్రసాదం చేసేటువంటి దాతలు. రకరకాలైనటువంటి ప్రసాదాలు తయారు చేస్తూ ఉంటారు. పులిహోర, దద్దోజనము, కదంబము, వేణు పొంగలి, చక్కెర పొంగలి, ఇట్లాంటివన్నీ కూడా. ఆ ప్రసాదం <coughs> స్వామివారికి నివేదన చేసి ఆ గ్రామంలో ఆ దేవాలయం పక్కన ఎవరైనా చేయించిన దాతలు ఉంటే ఆ ప్రసాదం ఇవ్వటం, లేకపోతే ఆ వచ్చిన భక్తులకి వితరణ చేసి అంతే. ఇంత ఉన్నతంగా, ఇంత సిస్టమేటిక్గా ఒక దేవాలయాన్ని చాలా అనతి కాలంలో తీర్చిదిద్ది నిర్వహణ చేయడం అంటే చాలా కష్టం. అదొక మంచి శుభ పరిణామం. అంటే ఆధ్యాత్మిక శోభ వెల్లివిరియాలంటే ఇట్లాంటి కార్యక్రమాలని ప్రోత్సహించాలి, చేపట్టాలి.
ప్రోత్సహించాలి, చేపట్టాలి, ప్రోత్సహించాలి.
ముందు చేసేవాళ్ళు కూడా, చేసేవాడు ఉన్నప్పుడు చేయటానికి చాలా కొంత సహకారాన్ని అందిస్తూ ఉంటే మారుమూలన ఉన్నటువంటి మరుగున పడిపోయిన దేవాలయాలు కూడా ఇట్లా వెలుగులోకి వస్తాయి. అక్కడ ఉన్నటువంటి భగవంతుడు కూడా నిత్య నీరాజనాలు అందుకుంటూ ఉంటాడు.
అవును, దైవ సంకల్పం.
అట్లా.